Hi అండి, welcome to Varahi tarot reading. నా పేరు రాధ, శ్రీమాత్రే నమః. నెక్స్ట్ 72 అవర్స్లో మీ లైఫ్లో ఏం జరగబోతుంది, ఓకేనా? చెక్ చేద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. కనపడుతున్న సింబల్ పైన, గంట సింబల్ పైన క్లిక్ చేయడం వల్ల నేను చేస్తున్న వీడియోస్ మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఎనీవే, ఈరోజు రథసప్తమి. అస్సలు నాన్ వెజ్ తినకండి. ఆదిత్య హృదయం చదవండి, వినండి, ఓకేనా? తతో యుద్ధ ప్రశాంతం తమే చింతయాస్థితం అనేది ఉంటుంది యూట్యూబ్లో, అది వినండి. శత్రు వినాశనం, శత్రుభయం, ఓకేనా? హెల్త్ పరంగా ఇలాంటివన్నీ మంచి రిజల్ట్ అయితే వస్తుంది. నాన్ వెజ్ అనేది అసలు తినకండి. Okay okay done. Spirit and guidance ancestor, next 72 అవర్స్లో వీడియో చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క లైఫ్లో ఏం జరగబోతుంది చెక్ చేద్దాం, ఓకేనా? నెక్స్ట్ 72 అవర్స్లో మీ లైఫ్లో ఏం జరగబోతుంది? జాబ్ పట్ల, ఒక మంచి రిలేషన్ పట్ల, ఓకే, మీ కెరియర్ పట్ల వెరీ గుడ్. ఆలోచించటం అనేది జీరో నుంచి స్టార్ట్ చేయాలనుకుంటున్నారు, ఒక ప్లెజెంట్లో ఉండాలనుకుంటున్నారు, లైఫ్లో ఒక ఎదగాలనుకుంటున్నారు, ఒక కమిట్మెంట్ ఇవ్వాలనుకునటం, ఓకే. ఇలాంటివి అయితే చాలా స్ట్రాంగ్గా వీడియో చూస్తున్న వాళ్ళు మా వ్యూవర్స్ మంచి పొజిషన్లో ఉండొచ్చు, ఓకేనా? ఒక గవర్నమెంట్ ఎంప్లాయీస్ అయి ఉండొచ్చు. ఏజ్ పరంగా చూస్తే 40+, 30+, 50, 60+ వరకు కూడా చూస్తున్నారు వీడియోస్ని, ఓకే. మీ లైఫ్లో మీరు కోరుకున్నది ఏదో మీకు దక్కుతుంది, నేను స్టార్ట్ చేస్తాను, నేను ఆనందంగా ఉండగలుగుతాను, నేను ఏదైనా న్యూ బిగినింగ్ చేయగలుగుతాను, ఏదైనా సరేనండి. ఒక మనం లవ్ ఏదైనా సాధించగలుగుతాను అనగానే ఒక వ్యక్తి అనే అనుకోకూడదు. మన లైఫ్లో జరగని కూడా కొన్ని జరుగుతాయి, అది కూడా ఒక సాధించటమే కదా, ఓకేనా? ఏదో మీరు సాధించాలి, కొత్త ఎనర్జీ, కొత్త ఆలోచన అనేది మీకు రాబోతుంది, ఓకేనా? నైస్, అన్ఎక్స్పెక్టెడ్గా, ఓకే. ఇది నెక్స్ట్ 72 అవర్స్లో మీ లైఫ్లో ఏం జరగబోతుంది? ఒక స్టెప్ తీసుకుంటారా? మీ కెరియర్లో చేంజెస్ చూస్తున్నారా? ఓకేనా? ఏం చేంజెస్ రాబోతున్నాయి నెక్స్ట్ 72 అవర్స్లో? స్పిరిట్ అండ్ గైడెన్స్ యాన్సిస్టర్స్ చెప్పండి, నెక్స్ట్ 72 అవర్స్లో వీడియో చూస్తున్న మా వ్యూవర్స్కి ఏం జరగబోతుంది వాళ్ళ లైఫ్లో చెప్పండి యూనివర్స్. చెప్పేది నేనైనా, చెప్పించేది మీరు, ఓకే. నెక్స్ట్ 72 అవర్స్లో. Thank you.
నెక్స్ట్ 72 అవర్స్లో ఏం జరగబోతుందంటే, చాలా ఇయర్స్ నుంచి కదా, చాలా ఇయర్స్ నుంచి చాలా పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో ఉన్నారు, హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారు, కంప్లీట్గా మీ హార్ట్ను క్లోజ్ చేసుకొని ఉన్నారు. ఓకే, మీరు ఓపెన్ అప్ అవ్వట్లేదు, మీరు ఒక పెయిన్ని వదలట్లేదు, కొత్త విషయాలని మీరు అట్రాక్షన్ చేసుకోలేకపోతున్నారు. ఎందుకంటే because చూడండి, ఎందుకంటే మీ రిలేషన్లో మీరు ఇవ్వటమే తప్ప మిమ్మల్ని మిమ్మల్నిగా గుర్తించిన వాళ్ళు లేరు. అది దానివల్ల మీకు ఉపయోగం లేదు. Okay, water energy, heart break situation, stability లేదు, చంచలత్వం. ఓకే, మీ మనసును మీరే బాధ పెట్టుకునటం, ఒక ట్రాప్ అయిపోయాను, నేను బయటకు రాలేను అని ఒక చీకటినే ఇష్టపడటం, చీకటిలోనే ఉండిపోవటం, పిక్స్ చూడటం, పదే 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 మీ పర్సన్కి ఫోన్ ట్రై చేయటం, ఆ పర్సన్ గురించి ఆలోచించటం ఒక సినారియో. ఓకేనా? అయితే అందులోనే ఉండిపోవటం, తెలియకుండానే బయటపడాలి బయటపడాలి అని చెప్పేసానని ఫిజికల్గా అవేకనింగ్ అవ్వటం, యూనివర్స్ని ప్రేయర్ చేస్తున్నారు. కంప్లీట్గా మీ హార్ట్ అనేది చాలా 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 పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో ఉంది. సో కరెక్ట్గా మీరు ఆలోచించటం ఎలా ఆలోచిస్తున్నారు అంటే, ఇప్పుడు ఈ క్షణం అదంతా ఎండ్ చేసేసుకుంటా. మీ మీద కోపం వచ్చేస్తుంది, మీ పైన మీకే కోపం వచ్చేస్తుంది. ఇక్కడ మిథునం తులా కుంభరాశి పర్సన్స్, మీ పైన మీరే ఇక్కడ వాటర్ ఎనర్జీ ఎక్కువ కనపడుతుంది, ఎయిర్ ఎనర్జీ ఎక్కువ కనపడుతుంది. మీ పైన మీరే కోపం తెచ్చుకునటం, మీ కుటుంబ సభ్యులపైన కానీ, మీరు డీల్ చేస్తున్న వ్యక్తి పట్ల కానీ, మీకు మీద మీకే కోపం వచ్చేసి సడన్గా అన్ఎక్స్పెక్టెడ్గా చేంజ్ అవ్వాలి, జరిగి తీరాలి అని మీరు కోరుకుంటున్నారు. ఇక మనకు నెక్స్ట్ 72 అవర్స్లో ఏం జరగబోతుందంటే, 3 డేస్లో కంప్లీట్గా మీలో చేంజ్ చేసుకుంటారు, చేంజెస్ రాబోతున్నాయి. ఓకేనా? కంప్లీట్గా మీ హార్ట్ని మీరు ఓపెన్ చేస్తారు, హీల్ అవుతారు కంప్లీట్గా. 3 స్వార్డ్స్కి క్లారిఫికేషన్ ఇవ్వండి యూనివర్స్. చెప్పనా? మీరు ఇక మీ వల్ల కాదు, ఎందుకంటే వేగవంతంగా మిమ్మల్ని మీరు ఇంకా పర్సన్ని బిగినింగ్ చేస్తారు, ఇంకా పర్సన్ నా లైఫ్లోకి వస్తారు, ఓకేనా అని చెప్పేసి అని మిమ్మల్ని మీరు మోసం చేసుకుంటున్నారు. ఓకేనా? అందులో నుంచి కంప్లీట్గా ఈ 3 డేస్లో నిజమేంటో తెలుసుకుంటారు. ఓకే, నిజమేంటో తెలుసుకుంటారు. ఎందుకు అంటే ఇక్కడ కంప్లీట్గా హీల్ అవుతారు, మీరు తెలుసుకుంటారు. మీరు పర్సన్ వెనకాల చేసి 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 అలసిపోయారు. నెక్స్ట్ 72 అవర్స్లో కంప్లీట్గా విషయం మీరు తెలుసుకొని ఇక మీరు ఏం చేస్తారు అని అంటే, కంప్లీట్గా ఇక మీరు చేయటం అనేది ఇక మానేస్తారు. మానేసి కంప్లీట్గా మీ పైన మీరే వర్క్ చేసుకుంటారు. మిమ్మల్ని మీరే మీకేం కావాలనేది తెలుసుకుంటారు. ఓకేనా? మీకేం కావాలని తెలుసుకుంటారు. ప్లెజెంట్లో ఉండడానికి ప్రయత్నం చేస్తారు, పాజిటివ్గా ఉండడానికి ప్రయత్నం చేస్తారు. ఎందుకు అంటే చెప్తున్నాను కదా, ఇంకా కమిట్మెంట్ ఇస్తారు, ఇంకా కమిట్మెంట్ ఇస్తారు, ఇంకా నా లైఫ్లోకి వస్తారు అనేది దాంట్లో నుంచి మీరు బయటపడతారు. మీరే క్లారిటీగా ఇప్పుడు స్ట్రాంగ్గా మీరే నిర్ణయాలు తీసుకుంటారు. ఇప్పుడు ఏంటి అంటే మీ వైపుకు కాలం టైం అనేది రాబోతుంది. ఒక సినారియో. ఇంకో సినారియో, మీ ఫ్యామిలీకి మీరు దూరంగా ఉండి, ఓకేనా, మీ ఫ్యామిలీకి మీరు దూరంగా ఉండి మిమ్మల్ని మీరు బాధ పెట్టుకుంటూ మీ వైఫ్ కోసం హస్బెండ్ కోసం ఎవరు బాధపడుతున్నారో, దేనికి మీరు దూరంగా ఉన్నారో, ఇప్పుడు మీ ఇద్దరి మధ్య ఉన్న రిలేషన్ కాస్త ఒక అండర్స్టాండింగ్ రాబోతుంది. ఓకేనా? ఒక అండర్స్టాండింగ్ వచ్చేసేసి మీరు ఒక ఫ్యామిలీ, మీ ఫ్యామిలీతో మీరు తెలుసుకుంటారు, మీ ఫ్యామిలీని మీరు మీట్ అవుతారు, క్లారిటీగా నిర్ణయాలు తీసుకుంటారు నెక్స్ట్ 72 అవర్స్లో. ఓకేనా? వైఫ్ కోసం చూస్తున్నా, హస్బెండ్ కోసం చూస్తున్నా మీరు కాంప్రమైజ్ అవుతారు. ఓకే, కాంప్రమైజ్ అవుతారు. తెలియకుండానే మీ పర్సన్ ఒక థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళిన, ఓకేనా, వెళ్ళి ఉండుంటే మిమ్మల్ని చూస్ చేసుకొని మీ హస్బెండ్ కానీ మీ వైఫ్ కానీ మిమ్మల్ని చూస్ చేసుకొని వస్తారు. ఎందుకు అంటే వాళ్ళకు తెలిసి వచ్చేసింది, మీరు దూరం ఉండటం వల్ల వాళ్ళ లైఫ్లో జరిగిన లెసన్ ఏంటనేది వాళ్ళకు యూనివర్స్ అనేది లెసన్ నేర్పించేసింది. ఎందుకు అంటే మీ హస్బెండ్ కోసం చూస్తున్నా, మీ వైఫ్ కోసం చూస్తున్నా, మీ ఫ్యామిలీ విలువ మీరంటూ ఏంటి అనేది మీ పర్సన్ తెలిసి వచ్చి కంప్లీట్గా మీ వైపుకు పాజిటివ్గా వేగవంతంగా ఈ పర్సన్ వస్తారు. కంప్లీట్గా హీల్ అవుతారు, కంప్లీట్గా మీ పర్సన్ వస్తారు. ఎవరు? మీ హస్బెండ్ కానీ మీ వైఫ్ కానీ క్లారిటీగా చాలా స్ట్రాంగ్గా వస్తారు, నిర్ణయాలు తీసుకుంటారు నెక్స్ట్ 72 అవర్స్లో. మిథునం, తులా, కుంభరాశి, వృషభం, కన్యా, మకర రాశులు, కర్కాటక, మీన, వృశ్చిక రాశి, మేషం, సింహ, ధనురాశి. నెక్స్ట్ 72 అవర్స్లో వీడియో చూస్తున్న మా వ్యూవర్స్కి ఏం జరగబోతుంది? నెక్స్ట్ 72 అవర్స్లో the chariot. Next 72 అవర్స్లో వీడియో చూస్తున్న మా వ్యూవర్స్కి ఏం జరగబోతుంది?
వస్తున్నారా? నెక్స్ట్ 72 అవర్స్లో నెక్స్ట్ 72 అవర్స్లో ఏం జరగబోతుంది వీడియో చూస్తున్న మా వ్యూవర్స్లో? ఓకే, నెక్స్ట్ 72 అవర్స్లో మీరు ఏదైనా ఒక వ్యక్తిని మ్యారేజ్ చేసుకోవాలనుకొని మ్యారేజ్ ప్రపోజల్ కానీ మీకు వచ్చింటే ఆ వ్యక్తి మీకు కరెక్ట్గా ఆన్సర్ ఇవ్వకపోయినా, ఓకేనా, కరెక్ట్గా ఆన్సర్ ఇవ్వకపోయినా, ఆ పర్సన్ నుంచి మీకు కమ్యూనికేషన్ రాకపోయినా, ఇప్పుడు ఆ పర్సన్ మీ గురించి తెలుసుకుంటున్నారు. ఓకేనా? మ్యారేజ్ కోసం చూస్తున్న వాళ్ళు, మ్యారేజ్ కోసం చూస్తున్న వాళ్ళు చూస్తున్నారు, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలా వద్దా అని ఆలోచిస్తున్నారు. సడన్గా అన్ఎక్స్పెక్టెడ్గా చేంజెస్, ఇంతకుముందు మీతో కమిట్మెంట్ ఇస్తానని చెప్పి, ఓకేనా, కమిట్మెంట్ ఇస్తానని చెప్పేసి మ్యారేజ్ ప్రపోజల్ తీసుకొచ్చేసేసి దగ్గర దాకా వచ్చేసేసి హోల్డ్ చేసిన, ఇది అందరికీ రెజనేట్ అవ్వదు, కొందరికీ రెజనేట్ అవ్వదు. హోల్డ్ చేసి మీకు ఎస్ అని చెప్పకుండా నో అని చెప్పకుండా మ్యారేజ్ కమిట్మెంట్ ఇచ్చిన పర్సన్, ఆ పర్సన్ మీకోసం ఎంక్వైరీ చేస్తున్నారు. ఓకేనా? ఎంక్వైరీ చేస్తూ మీరైనా సరే ఈ సినారియో మీకైనా వర్తించవచ్చు. ఎంక్వైరీ చేస్తున్నారు చేసుకోవాలా వద్దా అని చెప్పేస్తానని. అయితే ఇది ఒక ఈ సినారియో వచ్చేసేసి సెకండ్ మ్యారేజ్ కూడా అవ్వచ్చు. ఓకేనా? అయితే ఒక సింగిల్ ఓరియంట్ పర్సన్ మీరైనా ఉండొచ్చు, మీ పర్సన్ అయి ఉండొచ్చు. సర్చ్ చేస్తుంటారు. ఓకే, మీకు ఆ విషయంలో క్లారిటీ వస్తుంది. మ్యారేజ్ కోసము చేసుకోవాలా వద్దా అని ఒకవేళ ఆలోచిస్తుంటే, ఇది 4 మంత్స్ నుంచి కూడా డీలా చేస్తుంటే, ఓకే, డీలా చేస్తుంటే ఖచ్చితంగా, ఓకేనా, ఖచ్చితంగా మీకు 4 వీక్స్ అయినా పట్టచ్చు, 4 మంత్స్ నుంచి అయినా కూడా మీరు హోల్డ్ చేస్తుంటే ఆ విషయంలో మీకు క్లారిటీ వస్తుంది. ఓకేనా? క్లారిటీ వచ్చేసేసి ఆ పర్సన్ కరెక్టా కాదని తెలుసుకుంటుంటారు, నిఘా వేస్తారు అన్నట్టు మీరు. ఓకేనా? మ్యారేజ్ చేసుకోవాలా లేదని. ఇక అటు గజిబిజిగా ఉంటుంది మీ మైండ్. ఇప్పుడు క్లారిటీగా నిర్ణయం చాలా స్ట్రాంగ్గా తీసుకుంటారు ఈ 72 అవర్స్లో ఒక సినారియో. ఇంకో సినారియో, మీ పర్సన్ మీరు ఎక్కడ ఇంతకుముందు కమిట్మెంట్ ఇచ్చినట్టుగా, ఇంతకుముందు మీరు చేస్తున్నట్టుగా, ఇంతకుముందు మీరు కాల్ చేయటం, మెసేజ్ చేయటం ఇలా మీరు చేస్తున్నారు. కానీ ఇప్పుడు ప్రజెంట్ మీరు ఆపేశారు. మీ పైన మీరే ఫోకస్ చేసుకునటం, మీ పైన మీరే వర్క్ చేసుకునటం ఇలా ఉంది. ఇప్పుడు మీ పర్సన్ మీ పైన ఒక పొసెస్నెస్, ఒక జలసీ, మీరెవరితోనైనా కమ్యూనికేషన్ చేస్తున్నారా లేదా, మీరెవరితో ఆన్లైన్లోకి వస్తున్నారు, ఎవరిని మాట్లాడుతున్నారు, ఏం చేస్తున్నారని మీ మీద నిఘా వేయటం. అలా వాళ్ళు మీకు ఏదైనా మల్టిపుల్ రిలేషన్స్ ఏమైనా ఉన్నాయా, మీకు మిమ్మల్ని ఎవరైనా ప్రపోజ్ చేస్తారని చెప్పేసి మీ పర్సన్ మీ గురించి ఇలా ఆలోచించటం, మీరైనా మీ పర్సన్ అయినా సింగిల్ ఓరియంట్ అయి ఉండొచ్చు, ఆ పర్సన్కి చాలా కోపం రావటం ఒక సినారియో. ఇంకో సినారియో, ఇదంతా ఈ స్టోరీ అంతా మీరు ఆలోచిస్తున్నారు. ఓకే, మీ పర్సన్కి కమ్యూనికేషన్ మీరు ఆపేసేసారు, మీ పర్సన్ లైఫ్లో ఏం జరుగుతుందని మీ పర్సన్ పైన నిఘా చేయటం, ఓకేనా, చూడటం, అబ్జర్వ్ చేయటం, మీ పర్సన్ లైఫ్లో ఏం జరుగుతుందని సెర్చ్ చేయటం, ఇలా అయితే ఉంటుంది. ఒకటి వీడియో చూస్తున్న మా వ్యూవర్స్కి కూడా మల్టిపుల్ రిలేషన్స్ ఉండటం, ఓకే, ఆ రిలేషన్లో ఒక మీ పర్సన్ పైన ఒక జలసి, ఓకేనా, మీ పర్సన్ పైన మీకు ఒక జలసి ఏర్పడటం, మీ పర్సన్కి మీ పైన జలసి ఏర్పడటం, కన్ఫ్యూజ్ అయిపోవటం, దానిపైన మీకు కోపం రావటం ఒక సినారియో. ఇంకో సినారియో, మీ పర్సన్ మధ్యలో మీ మధ్యలో ఒక అథారిటీ ఉన్న ఒక పర్సన్ ఉండటం, స్ట్రాంగ్గా మీ పైన దృష్టి పెట్టడం, ఓకేనా. వైఫ్ అండ్ హస్బెండ్ మధ్యలో కానీ, ఒక ఇద్దరు రిలేషన్ల మధ్యలో కానీ ఒక పర్సన్ మీ పైన స్పై చేయటం, మీరేం చేస్తున్నారు, మీరు కమ్యూనికేషన్ చేసుకుంటున్నారా లేదా అని మీ పైన వాళ్ళొక నిఘా వేయటం, ఓకేనా. ఈ 72 అవర్స్లో మీకేదో నిజం తెలియబోతుంది, ఓకేనా, ఒక నిజం తెలియబోతుంది ఒక సినారియో. ఇంకో సినారియో, మీ పర్సన్ మీకు మీ లైఫ్లోకి లవ్ ప్రపోజ్ తీసుకురావటం, ఆ పర్సన్ మీ లైఫ్లోకి రావటం. నెక్స్ట్ 72 అవర్స్లో మీకు కమ్యూనికేషన్, కాల్ చేయట్లేదు, మెసేజ్ చేయట్లేదు అనుకుంటే ఆ పర్సన్ నుంచి మీకు కాల్ కానీ మెసేజ్ కానీ వస్తుంది. 7 ఆఫ్ కప్స్కి క్లారిఫికేషన్ ఇవ్వండి, 10 ఆఫ్ స్వార్డ్స్. పేజెస్ వార్డ్స్కి క్లారిఫికేషన్ ఉంది, knight of pentacles. Okay, communication వస్తుంది. ఇన్ని రోజుల నుంచి కమ్యూనికేషన్ ఇవ్వని మీ పర్సన్ ఇప్పుడు మీకు కమ్యూనికేషన్ ఇస్తారు, ఒక ఆఫర్ తీసుకొని మీ లైఫ్లోకి వస్తారు నెక్స్ట్ 72 అవర్స్లో. ఇక రాశుల పరంగా వచ్చేసేస్తే ఇక్కడ మిథునం, తులా, కుంభరాశి, మేషం, సింహ, ధనురాశి, వృషభం, కన్యా, మకర రాశి ఎక్కువ కనపడుతున్నారు మనకి నెక్స్ట్ 72 అవర్స్లో, ఓకేనా. లాస్ట్ 3 కార్డ్స్ ఇవ్వండి, universe, spirit and guidance, ancestor.
నెక్స్ట్ 72 అవర్స్లో వీడియో చూసిన మా వ్యూవర్స్ యొక్క లైఫ్లో ఏం జరగబోతుంది? 3 కార్డ్స్ ఇవ్వండి యూనివర్స్, జస్ట్ 3 కార్డ్స్ ఇవ్వండి. Very good. నెక్స్ట్ 72 అవర్స్లో మీరు ఇన్ని రోజుల నుంచి మీ పర్సన్ మీకు ధైర్యంగా ప్రపోజ్ చేయకపోతే ఆ పర్సన్ ఓకే మీకు ప్రపోజ్ చేయబోతున్నారు. డేర్గా ఒక స్టెప్ తీసుకుంటారు క్లారిటీగా. ఓకేనా? Super super. ఇక ఎండ్ అయిపోయింది అనుకునేది రీబర్త్ అవుతుంది. ప్యాషనెట్గా నువ్వు బిగినింగ్ చేస్తారు. క్లాస్మేట్ అయి ఉండొచ్చు, కాలేజ్మేట్ అయి ఉండొచ్చు, మీ చిన్నప్పటి టీనేజ్ క్రష్ అయి ఉండొచ్చు, ఎనీథింగ్ మీ ఇద్దరి మధ్య ఖచ్చితంగా రిలేషన్ అనేది నెక్స్ట్ 72 అవర్స్లో ఈ పర్సన్ మీకు ప్రపోజ్ చేస్తారు. మీ ఇద్దరి మధ్య క్యాస్ట్, కలరు, రిలీజన్ చాలా చాలా తేడాలు ఉన్నాయి. ఓకేనా? ఇన్ని రోజులు ఇవన్నీ మనసులో పెట్టుకొని ఈ పర్సన్ ఒక డేర్గా ఒక స్టెప్ తీసుకోకపోతే నెక్స్ట్ 72 అవర్స్లో ఈ పర్సన్ మీకు క్లారిటీ ఇస్తారు. ఈ పర్సన్ రాశి వచ్చేసేసి కూడా మేషం, సింహ, ధను రాశి, వృషభం, కన్యా, మకర రాశి, కర్కాటక, మీన, వృశ్చిక రాశి. ఓకేనా? ఇక్కడ కర్కాటక, మీన, వృశ్చిక రాశి వాళ్ళు ఎక్కువ కనపడుతున్నారు. ఓకే, సింహరాశి ఎక్కువ కనపడుతుంది. జోడియా సైన్స్ అనేవి మీకు కేవలం బోనస్ లాంటివే. సిచ్యువేషన్ మీకు కనెక్ట్ అవ్వాలి. నెక్స్ట్ 72 అవర్స్లో మీకు కమ్యూనికేషన్ రాబోతుంది. ఆ పర్సన్ యంగ్ ఎనర్జీ, మీకన్నా ఏజ్లో చిన్న పర్సన్ అయి ఉండొచ్చు. అలాంటి పర్సన్ మీకు ఒక గిఫ్ట్ తీసుకొని మీ లైఫ్లోకి రాబోతున్నారు నెక్స్ట్ 72 అవర్స్లో. ఓకేనా? క్లైమ్ చేసుకోండి. 6666 అని కింద అఫర్మేషన్ రాయండి. అవుట్కమ్ ఇవ్వండి universe, spirit and guidance ancestor చెప్పండి, అవుట్కమ్ ఇవ్వండి. నెక్స్ట్ 72 అవర్స్లో ఏం జరగబోతుంది? అవుట్కమ్ ఇవ్వండి యూనివర్స్. నెక్స్ట్ 72 అవర్స్లో ఏం జరగబోతుంది దానికి అవుట్కమ్ ఇవ్వండి యూనివర్స్.
Very good. Wheel of fortune వచ్చింది. Thank you. Okay, ఏది భయపడుతున్నారో, ఓకేనా, మీరు అవ్వదని ఏది జరగదు అవ్వదు అనుకుంటున్నారో వీల్ అనేది చేంజ్ అవబోతుంది. Thank you universe, gratitude gratitude అని చెప్పుకోండి. ఆ 9 9 అని కూడా, ఓకేనా. 9 తర్వాత 10 వస్తుంది, 0 నుంచే స్టార్ట్ అవుతుంది కాబట్టి, ఓకేనా. మ్యారేజ్ అవ్వట్లేదండి, చాలా భయపడుతున్నారు. మ్యారేజ్ ప్రపోజల్స్ రావట్లేదు భయపడుతున్నారు. ఒక రిలేషన్లో ట్రాప్ అయిపోయినట్టు బాధపడుతున్నారు. మీరు అలా ఆలోచించాల్సిన పని లేదు. మిమ్మల్ని, మీ సోల్ని, మీ వర్తి ఏంటనేది యూనివర్స్కి బాగా తెలుసు. కంప్లీట్గా హీల్ అవ్వండి, ఓకేనా. ఏడవటం, ఒక డార్క్నెస్లో ఉండటం, హోప్లెస్గా బాధపడటం, ఇలాంటి ఎనర్జీ నుంచి, ఒక డెవిల్ ఎనర్జీ నుంచి కంప్లీట్గా మిమ్మల్ని బయటపడమంటున్నారు. వీలు మనకు ఖచ్చితంగా ఫేవర్గా మారబోతుంది, ఓకేనా. ఎప్పుడు ఒకే టైం ఉండదు, ఒకే ఇలా ఆలోచించము, ఓకే. ప్రతిదీ చేంజ్ అవుతుంది. ఆ చేంజ్ అనేది మీకు తగ్గట్టుగా అనేది మారబోతుంది. Meditation bring answer, commitment clear, romance. Next 72 అవర్స్లో మెడిటేషన్ చేసుకోండి, మీ క్వశ్చన్కి ఆన్సర్ దొరుకుతుంది, కమిట్మెంట్ క్లియర్ అవుతుంది. షూర్గా మీరు భయపడాల్సింది ఏం లేదు. మీ లైఫ్లోకి మీరు కోరుకున్నట్టుగానే మీ పర్సన్ రాబోతున్నారు. క్లైమ్ చేసుకోండి, I claim this positive reading అని. అసలు ఇదండి, నెక్స్ట్ 72 అవర్స్లో మీ లైఫ్లో ఇది జరగబోతుంది, ఓకేనా. మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎంత మటుకు రెజనేట్ కింద కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. 1111 కానీ 9999 కానీ కింద అఫర్మేషన్ రాయండి. ఖచ్చితంగా ప్రతిదీ ఇప్పుడున్నట్టుగా రేపు ఉండదు, రేపు ఉన్నట్టుగా ఎల్లుండి ఉండదు. ప్రతి దాంట్లో క్వశ్చన్కి ఆన్సర్ ఉంటుంది. ప్రతి దానికి మనము ఏదైనా సరే, ఏ సిచ్యువేషన్ అయినా కూడా బయటపడాలి అనుకుంటే బయటపడవచ్చు. మనము ఒక స్ట్రాంగ్గా ఒక నిర్ణయం తీసుకోవాలంటే కూడా తీసుకోవచ్చు. ఇక స్ట్రాంగ్గా నిర్ణయం తీసుకోలేక ఇయర్స్ అయినా కూడా ఏది చెప్పకుండా సైలెంట్గా ఉంటున్నారంటే వాళ్ళని కాలమే మారుస్తుంది, ఓకేనా. మీ పనిలో మీరు మీకు టయాన్ని ఇచ్చుకుంటూ, మీకోసం మీరు ఆలోచించుకుంటూ, హెల్త్ పైన కాన్సన్ట్రేషన్ చేస్తూ, టయానికి విలువిస్తూ, ఓకే, మిమ్మల్ని మీరు సెల్ఫ్ లవ్లో చేసుకోండి, ఓకేనా. ఇది ఓకేనా అండి. Thank you. Have a nice day. Keep smiling. Bye.